గజ్వేల్ మండలంలో శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలో గల ఐఓసీలో మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా హాజరైన ఏసీడీపీఓ వెంకటరాజమ్మ రాజమ్మ సిఐ సైధ స్పెషలిస్ట్ ఇన్ ఫైనాన్షియల్ లిటరసీ నాగరాజు బాలల సంరక్షణ అధికారి రాజు జెండర్ స్పెషలిస్ట్ పద్మ సఖీ నుండి మమత షీటిం ఏఎస్ఐ శ్రీరాములు డిఏఓ అనిఫా మరియు ఐసిడిఎస్ సూపర్వైజర్లు గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులు మండల సమైక్య మహిళా గ్రూప్ సభ్యులు అవగాహన సదస్సులు పాల్గొన్నారు సిద్దిపేట జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ మహిళా సాధికారిత కేంద్ర స్పెషలిస్ట్ ఇన్ ఫైనాన్స్ నాగరాజు మాట్లాడుతూ మహిళలు సాధికారిత దిశగా అడుగులు వేసి సాధించే వరకు పోరాడి వారికి ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు ప్రతి ఒక్కరూ లింగ వివక్షకి గురి కాకుండా మగవాళ్లకి సమానంగా వారు కూడా అన్ని రంగాలలో ముందుకు వెళ్లాలని సూచించారు సమాజంలో మహిళలపై జరుగుతున్న సంఘటనల గురించి వాటి నుంచి ఎలా పరిరక్షించాలన్న దానిపై వివరించారు మహిళలు స్వయం ఉపాధి కల్పన ఏర్పాటు చేసుకోవాలన్నారు ఈజీపీ స్కీమ్స్ మరియు పొదుపు ఎలా చేయాలి అని ఆర్థిక పరమైన అంశాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు సృష్టి లేదు కాబట్టి మహిళలే ప్రతిదానికి మేము మాకు తెలియదు అన్న ఆలోచన చాలా మందిలో కొంతమంది ఉండడానికి అవకాశం ఉంది అటువంటి ఆలోచన ఉన్న వాళ్ళకు మీరు గ్రౌండ్ లెవెల్లో కాబట్టి మీరే తెలియపరచాలి ముఖ్యంగా ముందు ఉన్న విషయాలు లాస్ట్ టెన్ ఎంపీకుంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో చాలా మంది మహిళలు చాలా రకాలు చాలా రంగాల్లో అన్ని విధాలుగా మాకంటే ముందు మీరున్నారు కాబట్టి దయచేసి మీ గురించి మీరు తక్కువ వేసుకోవద్దు మీరు చేస్తున్న పని ప్రతి ఒక్కటి మీరు చేస్తున్న పని ఆపోజిట్ పర్సన్ ఎవరికన్నా ఇబ్బంది కలగకుండా మీరు చేస్తున్న పని మీరు తప్పు అనుకోకుండా ఉన్నట్లయితే ఏ పని అన్నా అంతే తప్ప వాళ్ళు ఏదో అనుకుంటారు వీళ్ళు ఏదో అనుకుంటారు అన్న ఆలోచనతో మీ మనసులో మదన పడుతూ మీరు చేయలేకపోవటం అది కరెక్ట్ పద్ధతి కాదు ఇందాక ఇంత ఇక్కడ వచ్చిన వాళ్ళు మహిళలు ఇద్దరు మేడం వాళ్ళు చెప్పారు అదే విధంగా మన సకీసం సంబంధించింది మేడం గారు కూడా చెప్పారు మీ గురించి మహిళలకు ఉన్నాయి వాళ్ళు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు చేయడానికి ఉపయోగపడే మార్గాలు ఏమైనా వాటి గురించి మీకున్న ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ ఎవరికి తెలియపరచవచ్చు దానివల్ల వల్ల ఎటువంటి పరిష్కారాలు దొరుకుతుందనే విషయం గురించి సఖి సెంటర్ మేడం గారు కూడా చెప్పారు దాని గురించి మన రిపీట్ చేయడం కరెక్ట్ కాదు ముఖ్యంగా మీకు మరీ చెప్తున్నాము మీరు ఫీల్డ్ లో ఉంటారు మీకు ప్రతి గ్రామ పంచాయతీలో మహిళలకు సంబంధించిన సాధక బాధలు ఏదైనా అమ్మాయి కావచ్చు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేయబోతున్నారు ఏం చేస్తే బాగుంటుంది దీనివల్ల జరిగే వారు ఎవరికి చెప్పకుండా చెప్పలేక మనసులో మదన పడుతూ ఏదో రకంగా ఏదో రూపంలో వాళ్ళు ఏదో అనేత్యం చేయడానికి చేసుకోవడానికి అవకాశాలు చాలా ఉంటాయి మీరు విలేజ్ లో తిరుగుతున్నారు కాబట్టి కంపల్సరీ అటువంటి మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని మీరు దగ్గరుండి మీకు ఏమీ లేదమ్మా మేము ఉన్నాము మీకు ఇవన్నీ సదుపాయాలు ఉన్నాయి ఎగ్జాంపుల్ ఏమవుతుందంటే ఒక మహిళకు ఎటువంటి ఇబ్బంది కలిగింది అనుకోండి ఇమీడియట్ గా పోలీస్ వాళ్ళకు వన్ డబల్ జీరో ద్వారా ఫోన్ చేయడం అనటం ఒకవేళ ఈ విషయం పోలీస్ వాళ్ళకు చెప్తే మిగతా వాళ్ళు ఎవరన్నా అర్థం చేసుకుని మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడతారనుకుంటే తర్వాత సఖీ సెంటర్ వన్ నైన్ వన్ ఎయిట్ వన్ కు ఫోన్ చేయడము వారితో పాటుగా పిల్లలు ఎవరైనా ఇబ్బంది పడుతున్నారంటే వాటికి సంబంధించిన మన సిటీమ్స్ ఉన్నాయి అదేవిధంగా భరోసా సెంటర్ అనేది ఉన్నది వాటితో పాటు స్నేహిత అని చెప్పేసి ఇంకోషెంటర్ ఉన్నది మనసు ఏమేమి ఉన్నాయి దాని వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి వాటి వల్ల మీకు చాలా ఈ విధంగా జరుగుతున్న ఇబ్బందులను పరిష్కారం చేయడానికి డిపార్ట్మెంట్స్ మీకు అందుబాటులో ఉన్నాయి అనే విషయం వాళ్ళకు తెలియపరచాలి మీరు తెలియపరిస్తేనే వాళ్ళకి తెలుస్తున్నాయమ్మా ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు మనం ఇప్పుడు చేయలేము మనం చేయాల్సి అన్ని కూడా ఇప్పటి వరకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశామో అన్ని ఇబ్బందులు పడ్డాము ఇక ముందు ఈ ఇబ్బందులు పడకుండా ఉండాలంటే మన ద్వారా పది మందికి ఇక్కడ వచ్చిన వాళ్ళు వంద మంది ఉన్నారు కదా మీరు ఒక వంద మంది అట్లీస్ట్ వంద మందికి హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్ మీరు తెలియపరచారనుకోండి వాళ్ళ ద్వారా ఇంకో వంద మందికి ఆ విధంగా తెలియపరచడం వల్ల వాళ్ళ ఒక ఆలోచన క్రియేట్ అయితే అంటే అంటే ఇటువంటి ఆలోచనలు ఉన్నాయా ఇటువంటి సదుపాయాలు మనకు కూడా ఉన్నాయా అనే ఆలోచన వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు మన దగ్గర ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు మీరు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండటానికి అవకాశం ఉంది అనేది వాళ్ళకి తెలియపలసి అండి మీరు ఒకటి ఏంటంటే మహిళలు అంచమే ఎదిగి బాల్యం నుంచి ఈ ఏజ్ వరకు వచ్చారు మీద ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు పల్లె అందరి ఇంట్లో ఉంటాయి కానీ ఇంతవరకు వచ్చింది కాబట్టి మీ పిల్లల మీరు మీరు చేయించుకోవాలి ఇలా మీ పిల్లలు అడగనే బండి కొనడం పిల్లలు మంచిగా కష్టం తప్పలేదు కానీ వాళ్ళ మీద మంచిగా కేర్ ఇచ్చుకోవాలి పచ్చి సంవత్సరం లోపలనే పిల్లలు బండి నడపడం వల్ల ప్రమాదాలు అయితే మీ కుటుంబంలో ఎంత నష్టపోతారు అనేది మీకు తెలుసుకున్నాం పిల్లలు ఏదో ఇబ్బంది పడి వాళ్ళు మీకు ఇబ్బంది పెట్టి ఏం చేయాలని రకరకాలుగా ఇబ్బంది పడితే ఎట్టి పరిస్థితిలో మీరు బండి కొనేయడం ఆ బండి కొనేయడం వల్ల వాళ్ళు ఇక్కడ పోతున్నాడు ఎలా నడుపుతున్నాడు ఏమేం చేస్తున్నాడంటే మీకు తెలియదు సంతోషం చూడాలి కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత లైసెన్స్ వచ్చిన తర్వాత దాని గురించి పూర్తి అవగాహన ఉన్న తర్వాత బండి కొన్ని ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ ముఖ్యంగా ఆడపిల్లలు కానీ పిల్లలు కానీ మన ఇంట్లో పిల్లలు ఉన్నారంటే చాలు మా పిల్లలు మంచి కూడా లేదు మన పిల్లలు మంచి కానీ బయట చేసుకోవడం మనకు తెలియదు కాలేజీ పార్కులు పోతారు కాలేజ్ ఇండికేట్ మార్కెట్ రకరకాలలో బయట చెప్తుంటారు మీ పేరెంట్స్ తో మాట్లాడి మీ పిల్లవాడి ఇక్కడ మరి మా కాలేజ్ చెప్పి ఇక్కడ వచ్చిన మనైతే మీ కాలేజ్ లో పంపించాం సార్ అక్కడ ఉన్న ఏదో కరెక్ట్ పేరెంట్స్ అంటున్నారు మన పిల్లలు పెంచి పెట్టి చేసి వాళ్ళ ప్రయత్నం అయినప్పుడే మనం సక్సెస్ అయిపోయి మన పిల్లలు పెట్టడానికి సంతోషం కాదు మన పేరు పెట్టాలి మనకి ఎప్పుడైతే భర్తతో పిల్లలతో అత్తమామతో వాళ్ళు మంచి ప్రయత్నం చేసినప్పుడు మనం జయించడానికి ఓకేనా మనం కష్టపడడం మన పిల్లలు కష్టపడదు మనం ఎంత కష్టమైనా సరే చిన్న ఉద్యోగం తీసుకొచ్చిన ప్రయోజనం కనీసించాలి మనం వాళ్ళు ఏం చేస్తారు పిల్లలు తర్వాత మనకు వాళ్ళు ఇబ్బంది పద్దెనిమిది సంవత్సరాలు పెట్టిన చట్టం మీరు వచ్చి చిన్న పొరపాటు చేసేదానికి మీరు ఎన్నో సంబంధం పెళ్లి చేసేస్తున్నారు పెళ్లి చేసిన తర్వాత వాళ్ళు ఇబ్బంది కదరు మీరు ఇబ్బందులు కాదు వచ్చిన సరికి రాడు అది నాకు మనకు కావాల్సింది ముఖ్యంగా మహిళలు మీరు మీరు చెప్తున్నా పిల్లలు మంచి చదివేయండి మంచిగా వాళ్ళము ఒక కండిషన్స్ అండి వాళ్ళు మంచి జాబ్ వచ్చిన తర్వాత గుడికి ప్రస్తావన తీస్తారండి వాళ్ళు ఇప్పుడు కొట్టేతి ఇలాంటి పరిస్థితి లేదు ప్రేమతోటి ప్రేమతోటి అమ్మాయి అయితే అమ్మాయి రకాండి అబ్బాయి అయితే ఎలా అడగాలో ఆ విధంగా అడగండి మీ మీ భర్తలు ఉండరు వాళ్ళు ఎంతో పైకి పోతారు వాళ్ళు మంచిగా ఎక్కువ కేర్ తీసుకోరు తల్లులుగా మీరే కేర్ తీసుకోవాలి ఓకేనా అడితేనే ఖచ్చితంగా అప్పుడు సాధికారత అనేది ఉంటుంది అవునా కదా సో మీ కాలం మీరు నిలబడితేనే ఎవరి మీద డిపెండ్ కాకుండా మీరు మీ మీద మీ కాలం మీద మీరు నమ్ముకుని నిలబడితే మీకంటూ ఒక రెస్పెక్ట్ ఉంటుంది సొసైటీలో సో మిమ్మల్ని ఇంట్లో కానీ సోసైటీలో ఎవరు కూడా మిమ్మల్ని వీలైతే చూపించరు ఇక్కడ చూస్తున్నారు కదా ఇయర్ వచ్చేసి ఇన్వెస్టింగ్ ఉమెన్ యాక్సిల ప్రొఫెషన్ ఉంది అంటే మహిళ మహిళల పైన ఒక నమ్మకం కానివ్వండి ఒక ఏదైనా ఒక పెట్టుబడి కానివ్వండి ఏదైనా రంగం ఆర్థిక రంగం రాజకీయ రంగం కానివ్వండి ఉద్యోగం ఏదైనా కానివ్వండి మీ మీద నమ్మకం ఉంచి మిమ్మల్ని ముందు నడిపిస్తే ఖచ్చితంగా మీరు అంతకు వంద రెట్లుగా స్పీడ్తో మీరు ఏంటో సాధికారం చేసి చూపిస్తారా కదా సో మిమ్మల్ని నమ్మాలి ఇంట్లో అయినా కూడా చాలా మంది ఏంటంటే ఆడవాళ్ళు మీకు ఏం చేస్తున్నారు డబ్బుల గురించి మీకు ఏం చేస్తున్నారు చెప్పి డబ్బు విషయంలో మిమ్మల్ని ఇన్వాల్వ్ కానివారు అవునా కదా సో ఖచ్చితంగా మీకంటూ ప్రతి మహిళకి ఇంటికి యజమాను వాళ్ళు మీరే ఉంటారు అవునా కదా ఇప్పుడు మనకి స్కీమ్ కింద ఏదైనా తీసుకున్నా కూడా గవర్నమెంట్ మహిళల కోసమే కదా మెయిన్ గా ఇప్పుడు మనకు ఉజ్వల మామూలు ఇప్పుడు గ్యాస్ కానివ్వండి రేషన్ కార్డు కానివ్వండి ఎవరికి ఇస్తారు మాక్సిమం ప్రయారిటీ ఉమెన్ ఇంటికి ఓనర్ మీరే అన్నట్టుగా అవునా కదా కానీ ఇంట్లో మాత్రం ఆర్థిక స్వేచ్ఛ ఉండదు ఎంత కష్టపడినా కూడా మీరు అలాగే ఉండిపోతున్నారు పేదరికంలోనే ఉండిపోతున్నారు మరి మీరు పేదరికం నుంచి మీరు మంచి ఆర్థికంగా ఎదగాలి అంటే మీరు పొదుపు చేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి సేవింగ్స్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు కష్టపడతారు దాంట్లో అనవసర ఖర్చులు తగ్గించుకొని మీరు మంచిగా పొదుపు చేసుకుంటూ మీరు ఆర్థిక స్వేచ్ఛ ఆ స్వేచ్ఛను అనుభవించాలంటే మీరు పొదుపు చేసుకుంటూ దాంతోపాటుగా మీరు ఏదైనా పెట్టుబడులు సరైన దాంట్లో పెట్టాలి ఇంత ముందు సార్ చెప్పారు కదా మనకి సైబర్ క్రైమ్ చాలా జరుగుతుంది ఇప్పుడు ఎలా అంటే ఓటీపీ రావడం కానివ్వండి ఈ స్కీమ్ ఆ స్కీమ్ అని చెప్పేసి మీకు ఓటీపీ చెప్పడం కానివ్వండి అలా చెప్పడం వల్ల మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మనం బ్యాంకులో లో దాచుకుంటాం మన నమ్మకమైన బ్యాంక్ బ్యాంకు దాచుకున్న డబ్బులకి సేఫ్టీ లేకుండా ఒక ఓటీపీ తోటి వెళ్ళిపోతున్నాయి అంతా ఆన్లైన్ అయిపోయింది మొత్తం ఆధార్ సీడింగ్ అయిపోయింది ఒక ఓటీపీ వచ్చిన మొత్తం ప్రతి ఒక్క అమౌంట్ వెళ్ళిపోతుంది ఎక్కడ ఉన్నా కూడా ఏ అకౌంట్ లో ఉన్నా కూడా అవునా కదా సో దానికోసం అక్కడ మీకు ఏదైనా ఓటీపీ కోసం వచ్చినప్పుడు వెంటనే మీరు వన్ నైన్ త్రీ జీరోకి కి కాల్ చేయాలి సైబర్ క్రైమ్ కి కంప్లైంట్ చేయాలి అన్నిటికి కానీ కాల్ చేయొచ్చు మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అండ్ సైబర్ క్రైమ్ వాళ్ళకి కూడా కాల్ చేయచ్చు వన్ నైన్ త్రీ జీరోకి అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క డబ్బులు పోయిన తర్వాత వెంటనే అక్కడ ఏదైతే అకౌంట్ వాళ్ళు అక్కడ తీసుకున్నారో ఆ అకౌంట్ ని బ్లాక్ చేస్తారు అప్పుడు బ్లాక్ చేసినప్పుడు ఆ అకౌంట్లో నుంచి డబ్బులు తీసుకుని మళ్ళీ మీ అకౌంట్లో వేయగలుగుతారు ఓకేనా అలా ఏ ఓటీపీ ఏ ఒక కాల్ వచ్చినా కూడా మీరు రెస్పాండ్ అవ్వద్దు ఒక అలా వచ్చినా కూడా ఏదైనా ఓటీపీ చెప్పమని వాళ్ళు చెప్పకూడదు ఓకేనా ఏ బ్యాంక్ కూడా ఓటీపీలు అడగదు ఓకేనా సో మీకు ఎవరికైనా మీకు ప్రధానమంత్రి ఈజీగా వెళ్దాం సో మండల్ లెవెల్లో జిల్లా లెవెల్ జిల్లా సమైక్య మండల సమైక్య విలేజ్ లెవెల్లో ఇవో అవన్నీ కూడా మీకోసం అని చెప్పేసి గ్రామీణ పేదరికం నిర్మూలన అంటే దాన్ని అంతమందించడం కోసం అని చెప్పేసి నిర్మూలన చేయడానికి అని చెప్పేసి మనకి సెల్ కూడా మనకి ఈ మండల సమైక్యం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి సో ప్రతి ఫ్యామిలీలో చాలా మంది ఫేస్ చేస్తున్నారు మహిళలు కానివ్వండి మన ఆడ ఆడవాళ్ళ ఉమెన్స్ కానివ్వండి ఎవరైనా కానివ్వండి సో ఎలా అంటే ఫైనాన్షియల్ గా మీకంటూ ఒక ఫ్రీడమ్ లేదు అవునా కదా ఫ్రీడమ్ లేదు మీకంటే ఒక స్వేచ్ఛ లేదు ఎంత మీరు ఎంత కష్టపడినా కూడా మీరు సాధికారత మీరు అంటే మంచి ఆర్థికంగా ఎదగలేకపోతున్నారు అవునా కదా సో ఇప్పుడు మనం కొంతమంది చూస్తుంటాం ఒక కొత్తగా పెళ్ళైన తర్వాత కూడా ఒక కోడలుగా ఇంటికి పెళ్ళిన తర్వాత కూడా మెయిన్గా చూసేది ఏంటంటే ఫస్ట్ ఇంట్లోకి ముందుకి డబ్బుల గురించి ఆలోచిస్తారు అవును కదా కట్నం మనం మనకు దగ్గర టాపిక్ అమ్ముకున్నాం కదా మరీ కట్నం అని అంటే డబ్బులు డబ్బులు తీసుకురావాలి వాళ్ళు ఇన్కమ్ మనీ కోసమే చూస్తున్నారు మనీ తీస్తూ కదా మనీ లేకపోతే కదా అవును కదా సో మనీ తెచ్చిన తర్వాత ఓకే మళ్ళీ తర్వాత ఏం చేస్తున్నారు మళ్ళీ సంపాదించట్లేదు ఊరికే తినిపోర్చు అని చెప్పి అంటున్నాను అవునా కదా మహిళలకి అలా మీకు చిన్నచి చేస్తున్నా లేదా వివక్ష ఉందా లేదా మరి మీరు ఆర్థికంగా మీకంటూ మీరు ఒక ఉద్యోగం కానివ్వండి లేదంటే మీరు ఒక మన ఉపాధి కల్పన ఏదైనా మీరు బిజినెస్ కానివ్వండి సో మీరు అలా క్రియేట్ చేసుకోవడం వల్ల మీకంటూ మీరు మీ కాలంగా నిలబడి మీరు ఆర్థికంగా ఆర్థిక స్వలంబన చేసుకొని మీరు మీ కాలంలో నిలబడితే ఖచ్చితంగా మీకు రెస్పెక్ట్ ఉంటుంది మిమ్మల్ని ఎవరు కూడా అనడానికి లేదు అవునా కదా సో మీకంటూ మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా చాలా రకాల స్కీమ్ తీసుకొచ్చినాయి మీరు సొంతంగా బిజినెస్ చేసుకోవాలనుకున్నా కానివ్వండి మీకు సంబంధించి మహిళలకు సంబంధించి ప్రత్యేకమైన ఇప్పుడు బస్ తీసుకుంటే కూడా మనకి ఫ్రీ బస్ ఉంది చూసారా అందరు కూడా మనకి మహిళా సాధికారత దిశగా అని చెప్పేసి మనకి మహిళలకి చాలా మంది జాబ్ వాళ్ళు కానివ్వండి వాళ్ళందరూ కూడా చాలా ఖర్చు అవుతుందని చెప్పేసి సో మహిళల కోసం మాత్రమే స్పెషల్ గా కోసం మాత్రమే అలా రకరకాల స్కీమ్స్ మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకురావడం జరుగుతుంది సో మీకోసం కూడా ఇంకా మన ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ కింద కూడా మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా చాలా రకాల స్కీమ్స్ అంటే మనం దాంట్లో మీరు ఆర్థికంగా ఎదగాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు పెట్టుబడి కింద మీకు అది మాట బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నప్పుడు దాంట్లో సబ్సిడీ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా మీకు ఇస్తున్నారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్ డయాబెటాలజీస్ స్టెమ్స్ అండ్ లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుకొంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు ఆపరేషన్స్ సర్జికల్ ఎమర్జెన్సీలు ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు సంప్రదించండి సన్లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ధమ్మాయిగూడ కాంటాక్ట్ నెంబర్ ఎయిట్ వన్ టూ వన్ సిక్స్ సెవెన్ ఎయిట్ టూ త్రీ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో నైన్ సెవెన్ డబల్ వన్ డబల్